హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినా రేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినారేట్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందను ఒక దినానికి రెండు వందల ఎనభై ఆరు దినార్ల ఒక పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల నాలుగు వందల తొంభై ఆరు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినాల తొమ్మిది వందల అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలుకి చూసుకుంటే కనుక తొంభై అరవై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలుకి చూసుకుంటే కనుక నూట నాలుగు దినార్ల ఎనిమిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట ముప్పై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల నలభై పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలు చూసుకుంటే కనుక నూట డెబ్భై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై తొమ్మిది దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో రేటు మళ్ళీ దినారేట్ రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది ఫ్రెండ్స్ ఈ రోజు అయితే కనుక ఇంకా చా నిన్నటి మీద కొద్దిగా స్వల్పంగా అయితే పెరిగింది మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్